ఓం ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినౌ అధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం నో అపివాతయ మనః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అథ ఓం అథ ఓం అథ ఓంకారశ్చాత శబ్దశ్చ ద్వావేతౌ బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్ మాంగళికా ఉభౌ తస్మాన్ మాంగళికా ఉభౌ ఇతి. ఓం అథ ఓం అథ ఓం అథ. ఆత్మతత్వ నిర్ణయము, పంచభూతములు ప్రపంచకము. తస్మాద్వా ఏతస్మాత్ ఆత్మన ఆకాశ సంభూతః. తైత్తిరీయ ఉపనిషత్తు యొక్క శృతిని అనుసరించి ఈ పరమాత్మ నుండి శబ్దగుణము కలిగినటువంటి ఆకాశము, ఆ ఆకాశము నుండి శబ్దగుణము కలిగినటువంటి ఆకాశము నుండి శబ్ద స్పర్శ గుణములు కలిగినటువంటి వాయువు, శబ్ద స్పర్శ గుణములు కలిగినటువంటి వాయువు నుంచి శబ్ద స్పర్శ రూప గుణములు కలిగినటువంటి అగ్ని, శబ్ద స్పర్శ రూప గుణములు కలిగినటువంటి అగ్ని నుంచి శబ్ద స్పర్శ రూప రస గుణములు కలిగినటువంటి జలము, శబ్ద స్పర్శ రూప రస గుణములు కలిగినటువంటి జలము నుండి శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటి ఐదు గుణములు కలిగినటువంటి పృథివీ, శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటువంటి గుణములు కలిగిన పృథివీ నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నము నుంచి అన్నరసము, అన్నరసం నుంచి రక్తము, ఆ రక్తము నుంచి శుక్లము, వీర్యము, ఈ శుక్లము లేదా వీర్యము నుంచి శరీరాన్ని ఏర్పడిన అని మనం తెలియవలను. శుక్ల శోణితముల నుండి ఈ శరీరం అనేటువంటిది ఏర్పడింది అని తెలియాలి. పురుషులు తిన్నట్టయితే శుక్లము, స్త్రీలు తిన్నట్టయితే అన్నాన్ని శోణితము అంటే రక్తము వస్తుందని తెలియవలేను అని చెప్పారు. అంటే ఏది ఎన్నవ భూతమో దాని యందు అన్ని గుణములు ఉండెను. ఆకాశము మొదటి భూతము కాబట్టి ఒక గుణం ఉంది, వాయువు రెండవ గుణము కా రెండవ భూతము కాబట్టి రెండు గుణాలు శబ్ద స్పర్శములు ఉన్నాయి. ఆకాశానికి ఒకే ఒక గుణము శబ్దం ఉంది. అగ్ని మూడవ భూతము కాబట్టి శబ్ద స్పర్శ రూపములు ఉన్నాయి. జలము నాలుగవ భూతము కాబట్టి శబ్ద స్పర్శ రూప రసముల అనేటువంటి గుణాలు ఉన్నాయి. భూమి పృథ్వీ ఐదవ భూతము కాబట్టి ఐదు గుణములు ఉన్నాయి, శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటువంటివి. అంటే ఏది ఎన్నవ భూతమో ఎన్నవ మహాభూతమో దాని యందు అన్ని గుణములు ఉన్నాయి. ఈ ప్రపంచమంతా కూడా ఈ పంచ మహాభూతముల చేతనే ఉత్పన్నమైనది. ఈ ప్రపంచమంతా కూడా ఈ పంచమహాభూతముల చేతనే ఉత్పన్నమైనది. ఏ వస్తువును చూసినా పంచభూతములతో కూడినది అయి ఉంటుంది. ఈ పంచభూతాల్ని తప్పించి వేరే ప్రపంచమే లేదు. ఈ పంచమహాభూతములే ప్రపంచము. పరమాత్మను తప్పించి అసలు భూతములు లేవు. ఈ పంచభూతములకు ఆధారమైనటువంటి పరమాత్మయే, ఆ పరమాత్మకు యొక్క అభివ్యక్తియే పంచమహాభూతములు. కాబట్టి పంచభూతములకు లోపల ఆధారంగా ఉన్నటువంటి పంచభూతముల యొక్క ఆపన్న పంచభూత ఆపన్న పరమాత్మయే ఉన్నాడు. ఆయన కన్నా భిన్నంగా ఏమీ లేదు. పరమాత్మను తప్పించి ఈ పంచమహాభూతములు కూడా లేవు. కనుకనే ప్రపంచమంతా కూడా పరమాత్మ స్వరూపమని శాస్త్రాలు చెప్పాయి. అంతా పరమాత్మమయం, అంతా బ్రహ్మమయం, ఈ జగమంతా బ్రహ్మమయం అని చెప్పారు. కాబట్టి ప్రపంచమంతా కూడా పరమాత్మ స్వరూపమే అని శాస్త్రం మనకు చెబుతుంది, అధ్యాత్మ శాస్త్రము, vedanta శాస్త్రము. పరమాత్మ నుండి ఆకాశం పుట్టిందని చెప్పారు ముందు. ఆత్మనః ఆకాశ సంభూత అని. ఆకాశమునందు పరమాత్మకు స్వరూపాన్ని, సత్వమును, ప్రతిధ్వని అనేటువంటి గుణాలు చెప్పారు. సత్వము అలాగే ప్రతిధ్వని గుణాలు కలవని చెప్పారు. పరమాత్మకు సత్యము ఒక్కటియే గుణము, ఆకాశానికి రెండు గుణములు. ఆ పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఆకాశానికి పరమాత్మ యొక్క సత్యగుణము, అలాగే ప్రతిధ్వనించేటువంటి శబ్దగుణము రెండు వచ్చాయి.
మాయ అనేటువంటిది ఆకాశానికి సత్యాన్ని, పరమాత్మకు వ్యోమత్వాన్ని అంటే వ్యాపకత్వాన్ని వ్యత్యాసంగా కల్పించింది. ప్రపంచకము ఉన్నదని పరమాత్మ లేదని ఈ మాయ ఉన్నదాన్ని లేదన్నట్టు, లేనిదాన్ని ఉన్నది అన్నట్టుగా అఘటన ఘటన పటీయసి మాయ ఇక్కడ అందరికీ ఈ భ్రమని కలిగించింది. ఒకలా ఉన్నటువంటి దాన్ని మరి ఒక దానిలా చూపించటమే కదా మాయందల చమత్కారము. యా మాయ యా మా సా మాయ, ఏది లేదో అది ఉన్నట్టు చూపిస్తుంది, ఏది ఉన్నదో అది లేనట్టు చూపిస్తుంది. అదే మాయ యొక్క చమత్కారం. కాబట్టి ఈ విధంగా వాయువునందు కూడా అస్తిత్వము, శబ్దము, స్పర్శము ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఈ విధంగానే పంచభూతముల యందు తమ తమ గుణములే ఉన్నాయి. తమ తమ గుణములే కాకుండా అస్తిత్వం అనేటువంటిది అన్నిటిలోనూ సమానంగా ఆత్మ నుంచి వచ్చినటువంటి అస్తిత్వం అనేటువంటిది, సత్యత్వం అనేటువంటిది ఉన్నది. ఈ అస్తిత్వము చేతనే ఆ వస్తువులు, ఆ పంచమహాభూతాలు కూడా ఉన్నవి అని తెలుస్తుంది. అస్థి అంటే ఉండటం. ఈ ప్రపంచమునందు ఎన్ని గుణములు ఉన్నాయో అన్నీ కూడా మన శరీరం నందు కూడా కలవు అని, శరీరమే బ్రహ్మాండమే, ఈ శరీరము బ్రహ్మాండమే, ఈ పిండాండము బ్రహ్మాండమే అని తెలియవలేను అని చెప్పారు. ప్రపంచము నందువలే ఈ శరీరం నందు కూడా నదులు, సముద్రాలు, పర్వతములు, లోకాలు, గ్రహములు, దేవతలు మొదలైనటువంటి సర్వము కూడా కలవు. అంటే పంచభూతములు కూడా కలవు. ఈ శరీరంలో పంచభూతాలు కూడా ఉన్నాయి. అంటే బాహ్య శరీరం నందే కాకుండా, ఈ శరీరానికి బయటే కాకుండా ఈ శరీరానికి లోపల కూడా, శరీరం లోపల కూడా ఈ పంచభూతాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి రక్తం స్రవించినప్పుడు రక్తం స్రవించుచుండేటువంటి నాడులే ఈ లోపల శరీరంలో రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రక్తం ప్రవహించేటువంటి నాడులే నదులు. ఈ నాడీ మండలానికి మూలమైనటువంటి హృదయమునందు ఉండేటువంటి విస్తారమైన రక్తమే సముద్రము. ఈ శిరస్సున శ్రీశైల పర్వతము కలదని కాశీఖండము చెబుతుంది.
శ్రీనాథుడు రచించినటువంటి కాశీఖండము శ్రీశైల పర్వతము శిరస్సునందుందని చెబుతుంది. అలాగే శరీరంలో విద్యుత్లోకము, వరుణలోకము, ఇంద్రలోకము, బ్రహ్మలోకము మొదలైన లోకాలన్నీ కూడా ఈ శరీరం నందే కలవు అని చెబుతున్నారు. ఈ లోక విషయములను లయ ప్రకారంలో విపులంగా మనకు చూపిస్తారు. ఈ శరీరం నందుండి ఇంద్రియములే గ్రహాలు. ఈ శరీరంలో ఉండేటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియములే గ్రహాలు. విషయాలను గ్రహించి విషయాల్ని గ్రహిస్తూ ఉంటాయి కాబట్టి వీటిని గ్రహములు అని పేరు కలిగింది ఈ ఇంద్రియాలు. శరీరము దేవాలయముగాను, అంటే ఈ దేవాలయం అనేటువంటి ఈ దేహము దేవాలయం. ఈ దేవాలయంలో ఉండేటువంటి దేవతలందరికీ కూడా ఇది దేవతలు ఉండేటువంటి పట్టణము, దేవతా పట్టణంగాను వేదం వర్ణించింది. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవః సనాతనః త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఈ శరీరాన్ని దేవాలయంగా, దేవతా పట్టణంగా వేదం వర్ణించి ఉండటం వలన ఈ శరీరం నందు దేవతలు కూడా ఉన్నారని తెలియదు. అలాగే రాక్షసులు కూడా ఈ శరీరం నందే కలరు. అంటే సత్వగుణములే దేవతలని, కామ క్రోధాది గుణములే రాక్షసులని మనం తెలుసుకోవాలి, ఎరుంగవలని చెప్పారు. అంటే స్వర్గ నరకాలు కూడా ఈ శరీరం నందే ఉన్నవి. మనస్సుకు ఉల్లాసములు కలిగిన స్థితియే స్వర్గమని, అలా ఉల్లాసం కలగకుండా ఉండదే ఏదైతే ఉంటుందో అలా ఉల్లాసం లేనటువంటిది అది నరకమని భావాన్ని చెప్పారు. ఈ విధంగా ఈ ప్రపంచానికి ఈ శరీరానికి సన్నిహిత సంబంధము కలదు. బయట ఉండేటువంటి ఈ బ్రహ్మాండానికి, ప్రపంచానికి, ఇది ఉండేటువంటి పిండాండానికి, ఈ శరీరానికి సన్నిహిత సంబంధం కలదు. బ్రహ్మాండానికి పరమేశ్వరుడే అధికారి, శరీరానికి ఈ బ్రహ్మస్వరూపుడకు జీవుడే అధికారి. కాబట్టి పరమేశ్వరుడు ఈ పంచభూతాల్ని, ప్రపంచాన్ని అంతటా వ్యాపించి ఉన్నాడు. పరమేశ్వరుడు ఈ విధంగా పంచభూతముల్లోనూ ప్రపంచంలోనూ శరీరంని కూడా సృష్టించి దానిలో పరమాత్మే ఉన్నాడు.
ఇప్పుడు సృష్టి అంటే ఏంటో తెలుసుకుందాం. సృష్టి అనగా లేని దానిని ఉన్నట్లు చూపుట అని అర్థం. సృష్టి అంటే ఏంటి? లేని దాన్ని ఉన్నట్లుగా, ఉన్నది అన్నట్లుగా చూపించడమే అని అర్థం. ఇక్కడ సృష్టి కేవలము పరమాత్మ వల్లనే జరుగుటకు అవకాశం లేదు. కేవల పరమాత్మతో సృష్టి జరగదు, అవకాశం లేదు. ఈ ప్రపంచనందు కూడా స్త్రీ పురుషులు లేనిదే సృష్టికి ఆధారం లేనట్లే పరమేశ్వరుడు చేసినటువంటి సృష్టికి కూడా స్త్రీ పురుషులు ఉన్నారు. ఆ స్త్రీ పురుషులే ఈ ప్రకృతి మాయ, అలాగే పురుషులైనటువంటి ఈశ్వరుడు. ఈ ఆ స్త్రీ పురుషులే ఈ ప్రకృతి పురుషులు, మాయ ఈశ్వరుడు. ప్రకృతి అనినా మాయ, పురుషుడనినా పరమాత్మ ఈశ్వరుడు. వీరిద్దరి వలన ఈ ప్రపంచము సృష్టించబడింది. తల్లిదండ్రుల యొక్క అంశం వలన ఈ ప్రపంచము ఎలా అయితే ఈ లోకంలో సంతానము కనిపించే విధంగానే ఈ పరమాత్మ ఈశ్వరుడు మాయాశక్తి వలన, ఈ ఈశ్వరుడు ఈ మాయాశక్తి వలన ఈ ప్రపంచం సృష్టించబడింది. కాబట్టి తల్లిదండ్రుల యొక్క అంశములు సంతానం నందు కనిపించే విధంగానే ప్రతి వస్తువునందు కూడా ఈ ప్రకృతి పురుషుల లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మనలో ఉండేటువంటి ఎడమ భాగం అంతా కూడా శక్తి అయితే కుడి భాగం అంతా కూడా చైతన్యము ఈశ్వరుడు అని చెప్తారు. ఇది అర్ధనారీశ్వర స్వరూపము. కాబట్టి తల్లిదండ్రుల యొక్క అంశ సంతానంలో కనిపించినట్టుగానే ఈ మాయ ఈ పరమాత్మల యొక్క ఈ అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి శరీరంలో మనకి కనిపిస్తుంది. ప్రతి వస్తువునందు కూడా కనిపించే ఈ విధంగానే ప్రతి వస్తువునందు కూడా ఈ ప్రకృతి పురుష లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి సంతానం యందు తల్లిదండ్రుల యొక్క అంశం ఎలా కనబడుతుందో అలాగే ప్రతి వస్తువులో కూడా ఈ యొక్క పర ప్రకృతి పురుషుల యొక్క లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి వస్తువునందు కూడా కొంత మాయ, కొంత సత్యము కలదు. అంటే ఆకారములు రూపములు ఏవైతే ఉన్నాయో ఇవి మాయాంశాలు. ఈ నామ రూపాలకి, ఈ రూపనామాలకి ఆధారములైనటువంటివి సత్య అంశం. అంటే సచ్చిత్ ఆనందము అనేటువంటిది సత్యాంశము, జ్ఞానాంశము, ఆనందాంశము. ఇది పరమాత్మకు సంబంధించింది. ఈ రూపము నామము అనేటువంటిది మాయకు చెందినటువంటిది. అందుకే సచ్చిత్ ఆనందము, అలాగే నామము రూపము, ఈ ఐదింట్లో సచ్చిత్ ఆనందం అనేటువంటి సత్యాంశం ఇది పరమాత్మకు సంబంధించింది. ఈ రూపనామాలు అనేటువంటివి మాయకు సంబంధించినవి. అలాగే ఈ ప్రపంచానికి అంతటికి కూడా, ప్రపంచమునందరి ప్రతి వస్తువునందు కూడా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వస్తువునందు కూడా పరమాత్మ స్వరూపులైనటువంటి వారి అంత సమస్తము ప్రపంచమునందలి ప్రతి వస్తువునందు కూడా పరమాత్మ స్వరూపులైనటువంటి సచ్చిత్ ఆనందాలు, అలాగే మాయా లక్షణమైనటువంటి జడత్వము, దుఃఖత్వము, అలాగే పరమాత్మ స్వరూపమైనటువంటి భావత్వం అంటే అస్తిత్వం ఉండటము, భవము అనగా ఉండటము, అస్తిత్వం ఉండటము, మాయా స్వరూపమైనటువంటి అభావత్వము ఉన్నాయి. ప్రతి వస్తువులో కూడా సచ్చిత్తానందం అనేటువంటి అస్తిత్వ స్వరూపము, అలాగే రూపనామములు అనేటువంటి దుఃఖిత్వానికి సంబంధించినటువంటి మాయ స్వరూపము రెండు ఉన్నాయి. అంటే ప్రతి వస్తువు నందు కలిగినటువంటి సత్వము, సత్యము ఉండటము అనేటువంటిది, అలాగే చిత్వము అంటే చైతన్యము, స్పష్టంగా ప్రకాశించటము, ఆనందము అనగా ప్రతి వస్తువు నందు మనకు కలిగేటువంటి ప్రీతి అనేటువంటివి ఉన్నాయి. అంటే ఏంటి? పరమాత్మ యందలి సచ్చిత్ ఆనందములు మూడు కూడా ప్రతి వస్తువునందు ఉండటం చేత ప్రతి వస్తువునందును పరమాత్మ, ప్రతి వస్తువునందు పరమాత్మ యొక్క భావత్వము అలాగే అభావత్వము రెండు ఉన్నాయి. పరమాత్మ యొక్క భావత్వం ఉంది, మాయ యొక్క అభావత్వం ఉంది. భావత్వం అంటే ఉండటం అని, అభావత్వం అంటే లేకుండటం అనేటువంటిది అర్థం. భావత్వం అంటే ఉండటం అని, అభావత్వం అంటే లేకుండటం అని అర్థం. వస్తువు తయారు కాకుండా వస్తువు తయారు కాకుండానికి పూర్వము అభావత్వం ఉంటుంది, తయారైన తర్వాత భావత్వము వస్తుంది. ఒక మట్టి ఉంది అక్కడ, ఒక కుమ్మరి మట్టి కుండను తయారు చేయడానికి పూర్వము కుండ యొక్క అభావం ఉంటుంది. ఆయన మట్టితో మట్టి కుండను తయారు చేసిన తర్వాత ఆ మట్టి కుండ అనేటువంటి భావం ఉంటుంది. అభావత్వమే మాయ లక్షణము, భావత్వమే బ్రహ్మ లక్షణము. కాబట్టి ఈ రెండు కలిసి వస్తువునందు ఉన్నాయి. భావత్వము అభావత్వం రెండు కూడా వస్తువులో ఉన్నాయి. కాబట్టి ఈ వస్తుగతమైనటువంటి జడత్వము దుఃఖత్వాలు కూడా అవి మాయకములు, అంటే తాత్కాలికములు. మట్టిని మట్టి కుండగా మలిచిన తర్వాత ఆ మట్టి కుండకి వచ్చినటువంటి రూపం వలన మట్టి కుండ అనేటువంటి నామము అవి జడత్వ దుఃఖత్వములైనటువంటి మాయకములు, తాత్కాలికమైనటువంటివి, అభావ రూపమైనటువంటివి. ఈ భావ ఆనందాలు, ఈ ఉండటము, ఆనందము, చైతన్యం అనేటువంటి లక్షణాలు పరమాత్మ సంబంధమైనవి. దీన్ని బట్టి ప్రతి వస్తువు యందు దీన్ని బట్టి ప్రతి వస్తువునందు కూడా పరమాత్మ అంశము కొంత, మాయాంశం కొంత ఉన్నదని తెలుస్తూ ఉంది. ఈ రెండు ఉన్నా కూడా బుద్ధిమంతులు సత్యమునే గ్రహింపవలయును. ఈ దుఃఖత్వ జడత్వ భావాల్ని విడిచిపెట్టి, నామరూపాలను విడిచిపెట్టి కేవలం సచ్చిత్ ఆనందాంశములనే మనం తీసుకోవాలి బుద్ధిమంతులు అని చెప్తున్నారు. ఎలా అయితే చెరుకునందు రసాన్ని వేరు చేసి పిప్పిని ఎలా అయితే విడిచిపెడతారో, బుద్ధిమంతులు కేవలం రసాన్నే గ్రహిస్తారో, అట్లే మనం కూడా ప్రతి వస్తువునందు తోచేటువంటి సత్యత్వాన్నే, సచ్చిత్ ఆనంద పరబ్రహ్మతత్వాన్నే గ్రహించి దీన్నే పరమాత్మగా తలచవలెను. నామరూపాల్ని, ఈ జడత్వ దుఃఖత్వాల్ని మాయా స్వరూపంగా విడిచిపెట్టవలెను అని చెప్పారు. ఈ కారణం వలన పరమాత్మ సర్వాంతర్యామిగా ఉన్నాడని, సర్వ వస్తువులోనూ ఆ పరమాత్మయే సర్వంతర్యామిగా ఉన్నాడని, సర్వ వస్తువుల యందు కూడా ఉండేనని తెలుస్తుంది. కాబట్టి పరమాత్మ లేని అంటూ ఏ వస్తువు లేదు. అణువణువులో ఈ ప్రపంచమంతా కూడా పరమాత్మయే ఉన్నాడు. ఈశావాస్యం ఇదగం సర్వం సర్వం ఖల్విదం బ్రహ్మ. ఈ బ్రహ్మమే, ఈ పరమాత్మయే సర్వము నిండి నిబిడీకృతమై వ్యాపకమై అన్నిట్లోనూ ఆధారముగా అనుస్యూతముగా వ్యాపకముగా ఆ పరమాత్మయే ఉన్నాడు, సచ్చిదానంద పరమాత్మయే ఉన్నాడు అనేటువంటి విషయం తెలుస్తుంది. మృత్ అంటే మట్టి. ఈ మృత్తాదులు లేనిదే అంటే మట్టి లేకపోతే ఏ విధంగా అయితే ఘటాదులు, కుండలు, ప్రమిదలు ఇత్యాదులు ఎలా అయితే లేవో, పరమాత్మ లేకపోతే ఏ వస్తువు లేదని, పరమాత్మయే సర్వానికి కూడా ఆధారమని, అటువంటి పరమాత్మను అటువంటి పరమాత్మనే తాను అయి ఉన్నానని భావము. అయం ఆత్మ బ్రహ్మ, అలాంటి పరమాత్మనే నేను అయి ఉన్నాననేటువంటి భావాన్ని ఇక్కడ చెప్పారు. అంటే పరమాత్మ లేనిదే లోకాలు కూడా లేవు, సర్వమునకు కూడా పరమాత్మయే మూలమని ఇంతకు పూర్వమే మనకు తెలుసుకుని ఉన్నాము. ఈ విధంగానే నేను అంటే తాను లేకున్నా లోకములు లేవు. ఈ కాబట్టి వీటన్నిటికీ తానే సర్వానికి కూడా మూలమని నేను ఆ పరమాత్మ కన్నా వేరు కాదు, ఆ పరమాత్మయే ఎప్పటికీ నశింపనటువంటి, అంటే దృశ్యమంతా కూడా నశించే స్వరూపం కలిగినటువంటిది, నశించేటువంటి ఈ దృశ్య ప్రపంచానికి ఆధారంగా నశించినటువంటి ఆత్మస్వరూపముగా పరమాత్మ స్వరూపంగా తానే సాక్షి అని, తానే ఆ పరమాత్మ అంటే తాను పరమాత్మనే అని శాస్త్రములన్నీ కూడా చెబుతున్నాయి. అహం బ్రహ్మ అస్మి, అహం బ్రహ్మయేవ అస్మి, నేను ఆ పరమాత్మనే అయ్యున్నానని సకల శాస్త్రముల యొక్క అభిప్రాయమే ఉంది. వేద తాత్పర్యమై ఉన్నది. అహం బ్రహ్మ అస్మి, అహం బ్రహ్మ ఏవ అస్మి. భావ అభావాలకు అలాగే జ్ఞాన అజ్ఞానాలకి కూడా నేను తాను అనేటువంటి వాడే సాక్షి. ఈ సాక్షి భావ అభావాలకు జ్ఞాన అజ్ఞానాలకి నడుమ ఉంటుంది. అంటే ఇది భావము, ఇది అభావము అని గుర్తించేటువంటి సాక్షి. ఈ భావ అభావాదులే సాక్షి వేద్యములు, అంటే సాక్షి భాష్యములు, ఈ సాక్షి చేత తెలియబడేటువంటివి. ఈ సాక్షి చేత ఈ భావ అభావాలను అలాగే జ్ఞాన అజ్ఞానాలని కూడా రెండు చూడబడుతూ ఉన్నాయి. అందువలన సాక్షి ఈ భావము కన్నా అభావం కన్నా భిన్నుడు, వేరైనటువంటి వాడు, భిన్నుడుగా ఉన్నాడని మనం తెలుసుకోవాలి. దీన్ని బట్టి పరమాత్మ వలన ఈ భూతాలు, భూతముల వలన ఈ ప్రపంచము, ఈ శరీరము ఏర్పడినవని, ఈ ప్రపంచంలో ఈ శరీరం కూడా పంచభూతాలతో కూడి ఉండటం చేత ఈ శరీరం యందు దేవతలు, ఈ శరీరం యందు లోకాలు మొదలైనవన్నీ కూడా ఉన్నాయి. ఈ శరీరంలో ఇవన్నీ ఉండడం చేత ఈ శరీరము బ్రహ్మాండమే, ఈ పిండాండము బ్రహ్మాండమే, ఈ జీవుడు పరమాత్మయే. ఈ పరమాత్మ స్వరూపుడైనటువంటి ఈ జీవుడు, ఈ జీవుడే ఈ శరీరం అనేటువంటి బ్రహ్మాండానికి ప్రభువు. ఈశ్వరుడు బయట ఉండేటువంటి సమస్త సమష్టి ప్రపంచానికి ప్రభు అయితే ఈ వ్యష్టి పిండాండానికి, ఈ వ్యష్టి శరీరానికి ఈ జీవుడే ప్రభువు అని తెలియవస్తుంది అని మనకి ఈ శరీరంలో అంతర్గతంగా ఉన్నటువంటి అంతర్యామి, బయట ఉన్నటువంటి అంతర్వ్యాపించినటువంటి ఈశ్వరుడు ఒకటే, జీవుడు పరమాత్మయే, పరబ్రహ్మమే, ఆయన సచ్చితానంద స్వరూపుడు. నామరూపములు అనేటువంటివి జడత్వ దుఃఖత్వములు అనేటువంటివి మాయా కల్పితమైనటువంటివి అని మనకి తెలియజేశారు. హరి ఓం తత్సత్. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఏతత్ సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. శ్రీ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.